విద్యా వ్యవస్థలో చంద్రబాబు నాయుడు గారి మార్క్ అనమాట విద్యా వాలంటీర్లు. ఈ పదం రెండు వేల ఐదు లేదంటే తొంభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల ఐదు మధ్యలో విపరీతంగా వినపడింది అనమాట విద్యా వాలంటీర్లు. ఈ విద్యా వాలంటీర్లకి ఒక డిఎస్సిలో వెయిటేజ్ కూడా ఇచ్చే అంశాన్ని పరిశీలించాలంటూ అప్పట్లో చాలామంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేశారు. ఏదైతేనే కాలం మారిపోయిందనుకునే లోపు పాతికేళ్ల తర్వాత తిరిగి మళ్ళీ పేరు మార్చుకొని ఆ విద్యా వాలంటీర్ల వ్యవస్థ ఒకటి రాబోతుంది ఆంధ్రప్రదేశ్లో. ఆల్రెడీ దానికోసమని ఒక పదిహేను వందల మందో పన్నెండు వందల పన్నెండు వందల మంది కోసమో నోటిఫికేషన్ కూడా ఇవ్వబోతున్నట్టున్నారు. వీళ్ళకి స్కూల్ అసిస్టెంట్లు పన్నెండు వేలు, సెకండరీ గ్రేడ్ టీచర్లకి పదివేలు చొప్పున ఉపకార వేతనము లేకపోతే గౌరవ వేతనము అందించబోతున్నారు. ఈ అంటే అప్పట్లో స్కూల్ అసిస్టెంట్లు ఎస్జిటీలు అనే పదాలు వాడేవాళ్ళు. మరి ఇప్పుడు ఏ పదం వాడతారో కానీ వాళ్ళు చేసే పని అయితే ఇదే. ఈ క్లో ఈ క్లాసులకు వెళ్ళి వీళ్ళు బోధించాల్సి వస్తుంది పిల్లలకి. మరి డిఎస్సిలో లేని ఖాళీ పోస్టుల్ని వీళ్ళు ఎలా గుర్తించారు? ఇక్కడ ఈ పాఠశాల విద్య, ప్రాథమిక విద్య, మాధ్యమిక విద్య, ఉన్నత విద్య ఈ కేటగిరీలుగా ఉన్నప్పుడు వీటిలో ఎవరెవరిని ఎక్కడ నియమిస్తారో తెలియకుండానే మరి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిందా? సరే, వస్తే వచ్చింది, అయిపోయింది. పదహారు వేలతోనే మెగా డిఎస్సి అన్నారు. రేపు మళ్ళీ టెట్ ఒకటి ఇచ్చేసి కొత్త డిఎస్సి కూడా కొత్త సంవత్సరంలో ఇస్తామని చెప్పారు. మరి ఈ నేపథ్యంలో మళ్ళీ వాలంటీర్లను తీసుకోవాల్సిన అవసరం ఏంటి? ఇది రాజకీయ అవసరమా, విద్యార్థుల అవసరమా అనేది పక్కన పెడితే, ఈ థర్డ్ పార్టీ ఏజెన్సీలు కనుక, అంటే దీని థర్డ్ పార్టీ ఏజెన్సీ అనలేం కానీ వాలంటీర్ల వ్యవస్థ కనుక బలపడితే ఇక డిఎస్సీలు ఎవరేమో అనే ఒక అనుమానం అయితే తెలుస్తుంది. మొన్నటిదాకా టీచర్ పోస్టులు ఖాళీ లేవు అనుకున్న వాళ్ళకి మరి ఇప్పుడు వాలంటీర్ల పోస్టులు ఎలా వచ్చినాయి? వాలంటీర్లకు వచ్చి ఎంపిక ప్రక్రియ మళ్ళీ ఇందులో కూడా రోస్టర్ పాయింట్లు, రిజర్వేషన్ ఇవన్నీ ఉంటాయో లేవో తెలియదు కానీ మొత్తానికి చాలా రోజుల తర్వాత విద్యా వాలంటీర్లని వేరే పేర్ల రూపంలో చూడబోతున్నాం. మరి అప్పటి నుంచి పడిన ప్రతి డిఎస్సి రాసిన అప్పట్లో యువకులుగా ఉండేది రెండు వేలలో, రెండు వేల పాతికి వచ్చేసరికి వృద్ధులైపోయిన వాళ్ళు, సీనియర్ సిటిజన్లు అంటే మరీ అరవై ఏళ్ళు దాటాలనుకోండి, మనకి సెంటర్లో కనపడతా ఉంటారు. పడిన ప్రతి డిఎస్సి రాస్తూ వచ్చేవాడికి సీనియరు, పోయేవాడికి జూనియర్లా తయారయ్యేవాళ్ళు ఉద్యోగాల విషయంలో. వాళ్ళందరికీ ఈ రూపేణా ఉపాధి దక్కుతుందేమో చూడాలి. మొత్తానికి చాలా రోజుల తర్వాత విన్నాము ఈ విద్యా వాలంటీర్లు. పేరు మార్చారు, కొత్త పేరు అలవాటయ్యేదాకా మనకి గుర్తున్న వ్యవస్థ విద్యా వాలంటీర్లు. మరి అదో ఇదో ఇవి ఇంకా ప్రాథమికంగా మౌలికంగా కూడా మార్పులు ఉంటాయా వాళ్ళు నిర్వర్తించే విధుల విషయంలో? విద్యా వాలంటీర్లు పేరుకే విద్యా వాలంటీర్లు కానీ వాళ్ళు అన్నీ చేయాల్సి వచ్చేటప్పుడు టీచర్లు చేసే అన్ని పనులు చేయాలి. బట్ జీతం అప్పట్లో మూడు వేలు మాత్రమే ఇచ్చేవాళ్ళు, ఇంకా తక్కువేం తెలియదు నాకు, అంటే ఇది మనం చేయలేదు కాబట్టి. మేము బీఈడీ చేసినప్పుడు మాతో బ్యాచ్మేట్లో చాలామంది విద్యా వాలంటీర్లు చేసిన వాళ్ళు ఉన్నారు, ప్రైవేట్ స్కూల్స్లో టీచర్లుగా చేసిన వాళ్ళు ఉన్నారు, ప్రైవేట్ స్కూల్స్ నిర్వహించే వాళ్ళు ఉన్నారు. ఇది అదొక అది ఒక పెద్ద సముద్రమైన సబ్జెక్ట్ అన్నమాట. విద్యార్థులు, ఉపాధ్యాయులు, తరగతి గది, శిక్షణ బోధనా పద్ధతులు, విద్యార్థుల్ని చక్కని పౌరులుగా తీర్చిదిద్దే క్రమంలో ఉపాధ్యాయులు ఎదుర్కొనే సమస్యలు, మహాసముద్రం.